నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. కడియం శ్రీహరి గారిని ఒక జర్నలిస్ట్ అయితే ఒక రేంజ్లో ఆటాడుకుంటుండు. ఏమైందో ఏందో కానీ కడియం శ్రీహరి వెనకాలే పడ్డాడు. ఆయన పదే పదే ఎన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చినా కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా, నియోజకవర్గ పనుల కోసం నేను కాంగ్రెస్ పార్టీతోటే చేతులు కలుపుకొని నడుస్తూ ఉన్నా, వెయ్యి కోట్లు తీసుకొచ్చాను అనుకుంటా ఆ యొక్క కాంగ్రెస్ పార్టీతో కూడా ప్రచారం చేయించుకుంటున్నాడు మన కడియం శ్రీహరి గారు. కానీ కాంగ్రెస్ పార్టీలో వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆత్మగౌరవం పైన దెబ్బతీసి ఆ యొక్క పార్టీ అధినేతని ఆయన ఏ విధంగా మాట్లాడరో మనం చూసాం. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలి, అక్కడ కడియం శ్రీహరి ఉంటేనే, కేసీఆర్ ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని ఆ స్టేషన్ ఘన్పూర్ ప్రజలు వాళ్ళు ఎంత మార్పుతోటి జోర్దార్గా రేవంత్ రెడ్డి పాలన పాటలు నడుస్తున్నా కూడా వాళ్ళు బీఆర్ఎస్ని ఎంచుకున్నారు. అయినా కూడా ఈయన పార్టీ మారిన విషయాన్ని మనం చూసింది. అయితే ఈ వెయ్యి కోట్లు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పని ఎక్కడ లేదు. ఈ జర్నలిస్టు కడియం శ్రీహరి వెనకాలనే పడ్డాడు. కావాలని అడుగుతుండో లేకుంటే అడగాలని అడుగుతుండో ఏం చెప్పే స్థితిలో లేక ఈరోజు కడియం శ్రీహరి పరిస్థితి దీనంగా మారిపోయింది, ఊహించని తీరుగా మారిపోయింది. ఎక్కడ చూసినా కూడా ఏ పార్టీ మారినా ఫిరాయింపు ఎమ్మెల్యేని గింతగానే ఎవరు సతాయించట్ల, కడియం శ్రీహరి గారినే సతాయిస్తూ ఉన్నారు. ఇదొక్క వీడియో చూసుకున్న తర్వాత మనం మంచి కంటెంట్ తోటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను. ఏ పార్టీలో ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నాను.
నేను ఏ పార్టీలో ఉన్నదనేది ఇప్పుడు ఆ స్పీకర్ తేల్చాలి కదా. మేము పార్టీ ఫిరాయించినామనే సుప్రీంకోర్టుకు వెళ్ళి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రస్తుతము స్పీకర్ గారి జుడిషియల్లో ఉంది. వారు నిర్ణయం తీసుకోవాలి. వారు మాకు నోటీస్ ఇచ్చారు. ఆ నోటీస్కి నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చిన తర్వాత స్పీకర్ నిర్ణయం ఏది ఉంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు.
ఆ జర్నలిస్ట్ అయితే నాకు అనిపిస్తుంది ఈయన వెనకాలనే పడ్డాడు, ఇక వేరే లెవెల్లో ఉంటుంది అనిపించింది నాకైతే. పూర్తి స్థాయిలో వేరంటే వేరే లెవెల్. ఇదన్నీ విన్న తర్వాత నాకు పాట గుర్తొచ్చింది మిత్రులారా, ఇక వినండి.
చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే.
గిట్లా ఉంది కడియం పరిస్థితి, ఎటు పోవాలో తీర్చలేని పరిస్థితిలో ఉన్నాడు. అసలు ఘోరాతి ఘోర పరాజయంలో ఎవరైనా ఓడిపోతే కూడా గింత బాధపడరు. కానీ ఆ జర్నలిస్ట్ ఎందుకో ఈ కడియం శ్రీహరి పైన ఒక కుట్ర పన్నిడనే చెప్పుకోవాలి. ఏడపోయినా కూడా ఆయన ముందుంటుండట. మరి ఆ ఏ టీవీ ఛానల్ జర్నలిస్ట్ ఉండో తెలియదు. పోగానే ఆయనకు తెలుసు కాంగ్రెస్లో ఉన్నాడని తెలుసు, ఆయన కాంగ్రెస్ పార్టీతోనే కలిసి పనిచేస్తున్నాడని తెలుసు, ఆయన ఏ విధంగా వెళ్ళినో ఆ జర్నలిస్ట్కి తెలుసు. అయినా కూడా అతని కోసం అతని వెనకాలనే పడ్డాడు, వెనకాలనే పడ్డాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. అయితే ఇప్పుడు కడియం శ్రీహరి గారి పరిస్థితి ఎట్లా ఉందంటే గిట్లుంది.
చిలక ఏ తోడు లేక ఎటే బొమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే.
కడియం శ్రీహరి గారి పరిస్థితి మనం చెప్పలేం, అది ఊహించలేని స్థితిలో ఉంది. కేసీఆర్ కొట్టిన దెబ్బకి అంటే వీళ్ళు అనుకోలేదట, అహే పార్టీ మారుడు ఎంతసేపు అబ్బా లటక్కున మారిపోదాం, మారిపోతే మార్పే మార్పు, కోట్లాని కోట్లు, పార్టీ మారితే రెండు వందల కోట్లు, నియోజకవర్గానికి వెయ్యి కోట్లు. నిజానికి స్టేషన్ ఘన్పూర్ ప్రజలను అడుగుతున్నా, మీ దగ్గర నిజంగానే అభివృద్ధి అయ్యిందా? నిజంగానే వెయ్యి కోట్లు తెచ్చిండా? సున్నా. BRS దెబ్బకు కడియం విలవిల. తీవ్ర ఆవేదనలో ప్రెస్ మీట్ పెట్టిన అయోమయంగా మాట్లాడిన కడియం శ్రీహరి. కడియం శ్రీహరి మొహంలో కొట్టుకొచ్చినట్లు కనపడిన అనర్హత వేటు భయం. బీఆర్ఎస్ పోస్టు కార్డు దెబ్బకు ఉప ఎన్నికపై సైలెంట్గా ఉన్న కడియం. మొన్నటి వరకు ఉప ఎన్నిక వస్తే పారిపోను, నిలబడి పోరాడుతానని గొప్పలు. నేడు రాజీనామా విషయంలో స్పష్టమైన సమాధానం చెప్పని కడియం శ్రీహరి. అభివృద్ధి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లు స్పష్టీకరణ. ఏ పార్టీలో ఉన్నారని అడిగిన ప్రశ్నకు మళ్ళీ సమాధానం దాటవేత. స్పీకర్ నోటీసులకు ఇచ్చే సమాధానంలో నా పార్టీ ఏంటో చెబుతారని వెల్లడి. నేను ఫలానా ఈ పార్టీలో ఉన్నా అని ఆయన చెప్పేంత స్థాయి కూడా సరిపోవట్లేదు. అటు చూస్తేనేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొహంలా భయం అవపడతావు, ఇక్కడ చూస్తేనేమో యొక్క అనర్హత వేటు పైన కడియం శ్రీహరి ముఖంలో కొట్టుకొచ్చిన భయం అవపడతా ఉంది. భయం దేనికి? ధైర్యంగా వెళ్ళినవు, వెయ్యి కోట్లు తెచ్చినావు. ఎవరైనా ఉన్నారా పార్టీ మారి వెయ్యి కోట్లు తీసుకొచ్చిన మనిషి ఎవరైనా ఉన్నారా? తీసుకొచ్చి ఆ తాటికొండ తాటికొండలో రోడ్డే లేదు ఇప్పటి వరకు. ఆ స్టేషన్ ఘన్పూర్ పక్కన ఒక ఊరుంటుంది, రిజర్వాయర్ పక్కన. ఆ రోడ్డు చూస్తే అద్మానం. వర్షం పడితే ఆ రోడ్ల బైకులు పోవు, బండ్లు పోవు, ట్రాక్టర్లు కూడా పోవు, అంత ఘోరంగా ఉంది రోడ్లు. కానీ దేనికోసం మారిండు? స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి కోసం మారిండట. చెప్పడానికి మీకు లేదు, ఈనడానికి ఇక మాకు లేదన్నట్టుగానే ఉంది వ్యవహారము. అయితే ఆ జర్నలిస్టు ఏడబోయినా కూడా కడియం శ్రీహరిని వదలట్లేదు. ఒక రేంజ్లో ఆటాడుకుంటుండు, ఒక రేంజ్లో వద్దన్నా కూడా అడుగుతుండు, కాదన్నా కూడా అడుగుతుండు, నిలబడుతుండు, కలబడుతుండు, ఒక రేంజ్లో ఆట ఆడుకుంటుండు ఆ జర్నలిస్ట్ కడియం శ్రీహరిని. ఒక్కప్పటి లెక్క ఏ తొడగొట్టిన రా బీఆర్ఎస్ పార్టీ నువ్వా నేనా తేల్చుకుందాం, నేను పార్టీ మారింది ఈ బీఆర్ఎస్ పార్టీ అవినీతి చూడలేక వీళ్ళందరూ జైలుకు పోతారు, చిప్పకూడు తింటారు, నేను ఏ అవినీతి చేయలేదు కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మారినా అని చెప్పిన కడియం శ్రీహరి ఈరోజు ఏ పార్టీలో ఉన్నావో అని కూడా చెప్పలేనంత దీన స్థితిలో దిగజారిపోయిండు. భయపడతా ఉండు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్తే ఏమైంది? సపోజ్ నువ్వు మీరే నేనే ఉన్నా అనుకోండి, పార్టీ మారితే ఏమంటాం? నేను బాజాప్తగా కాంగ్రెస్ పార్టీ కండ వేసుకున్నా అనుకుంటా గల్ల ఎగరిస్తాం. మీరైనా ఎవరైనా సదూరు పార్టీ మారిన వాళ్ళైనా.
కానీ కడియం శ్రీహరి నేను ఇటు పర్ఫెక్షన్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నానని చెప్తున్నాడు, పర్ఫెక్షన్గా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నానని కూడా చెప్తున్నాడు. అని ఏం చెప్తలేడు, నోటి నుంచి అసలు మాటే వస్తలేదు, భయం అవపడతా ఉంది మొహంలో. అక్కడ చూస్తేనేమో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక రేంజ్లో ఆటాడుకుంటారు. అక్కడ అతనికి ధీటుగా తాటికొండ రాజయ్య గారు, ఆయన కూడా ఒక సైడ్ నుంచి ఇక నా ఇక నా నోటితో చెప్పొద్దు, ఆ మాటలతోటి ఇష్టానుసారంగా ఆయన విజృంభిస్తూ ఉన్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు అదే చూసుకుంటే ఆ కాంగ్రెస్ కార్యకర్తలకి భవిష్యత్తు లేకుండా చేస్తున్న ఆ స్టేషన్ ఘన్పూర్లో ఆ ఇందిరాకి కావచ్చు, లేకుంటే అక్కడ ఉన్న కార్యకర్తలకు కావచ్చు, వాళ్ళకి భవిష్యత్తు లేకుండా చేసిండు. బీఆర్ఎస్ వాళ్ళ కార్యకర్తలందరికీ హ్యాండ్ ఇచ్చిండు, అక్కడ ప్రజల్ని మోసం చేసిండు. కడియం శ్రీ అయితే మహా అయితే ఇంకో మూడేళ్ళు రెండేళ్ళు ఉంటావు అధికారంలో, దాన్ని మించి ఉండే ప్రసక్తి ఉండదు. ఇక నీ రాజకీయంగా నీ బిడ్డ నువ్వు ఇక అవుపడరు. ఇక రాజకీయంగా సమాధి అనేది ఒక డైలాగ్ ఉంటుంది కదా, అది మీకే, మీ బిడ్డకు మీకే. వీళ్ళ బిడ్డ ఎంపీ నేను గెలవగానే ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్కి జంక్షన్ తీసుకొస్తా అని మాట్లాడింది, స్టేషన్ ఘన్పూర్కి మెడికల్ కాలేజీని తీసుకొస్తా అని చెప్పింది, స్టేషన్ ఘన్పూర్కి ఎయిర్పోర్ట్ని తీసుకొస్తా అని చెప్పింది, స్టేషన్ ఘన్పూర్కి ఒక ఐపీఎల్ మ్యాచ్ ఆడడానికి ఓ చిన్నపాటి ఉప్పల్ స్టేడియం లాంటిది తీసుకొని పెడతా అని చెప్పింది. కానీ ఆవిడ గారు మాట్లాడిన ముచ్చట ఏమని, చీకట్లో ఉన్న తెలంగాణకి రగులుతున్న మండే బగబగ సూర్యుడు మా రేవంత్ అన్న అన్న మాటకి ఆవిడ గారే కనుమరుగైపోయారు, అవుపడకుండా కనుమరుగైపోయారు, జాడే లేదు. అసలు ఆవిడ గారు పార్లమెంట్లో పడరు, ఆవిడ గారు ఏ ప్రజల సమస్యల దగ్గర అవుపడరు. గెలిచిందే దిక్కు ఎవరు? ఈ యొక్క కడియం శ్రీహరి బిడ్డ కడియం కావ్య. జాడ లేదబ్బా, కడియం కావ్య సంగతే మర్చిపోవాలి మీరు. రాబోయే రోజుల్లో భవిష్యత్తు లేకుండా ఎవరైనా ఉన్నారా అంటే రాజకీయ పరంగా ఒకటి కడియం శ్రీహరికి ఈరోజు గెలిచినా కూడా సుక్కలు చూపెడుతోంది బీఆర్ఎస్ పార్టీ. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే కడియం శ్రీహరికి ఊరట తప్పదు, వేరే రేంజ్లో ఉంటుంది అది. ఇక కడియం కావ్య గారికి ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, కడియం శ్రీహరి బిడ్డకు కడియం కావ్యకు ఓటేసే నాదుడే ఉండడు. ఆవిడ గారిని ఎవరు కూడా ఆదరించరు, ఎవరు కూడా దగ్గర చేర్చుకోరు కూడా. మీరు చూడండి, ఆవిడ గారు గెలిచింది రాజకీయాల్లో ఎవరైనా ఒక రేంజ్లో పోవాలంటే అతను ఒక వ్యవస్థలో తిరిగి ఉండాలా. ఒక ఎంపీగానో, ఇంతకుముందు చేసిన వాళ్ళు గానో, ఎమ్మెల్యే గానో, లేకుంటే ఏదైనా శాఖలో మంత్రి పదవి గానో చేసి ఉంటే రాష్ట్రం పైన గ్రిప్ ఉండి పార్లమెంట్లో కొట్టడానికి దమ్ముంటుంది. ఈవిడ గారికి ఏం లేదా, మాటలు తప్ప దేనికి అసలు రాజకీయంగా పనికే రారు. ఆవిడ గారు పార్లమెంట్లో తన గొంతు విప్పి మాట్లాడిన విషయం నేను ఎక్కడ చూడలే. తెలంగాణలో కానీ, ఆ స్టేషన్ ఘన్పూర్లో కానీ, వరంగల్లో కానీ ఎంతో ఇబ్బందులు జరుగుతూ ఉంది. మరి ఎంపీ పాత్ర పోషిస్తే ఏమైంది? గెలిచిన దిక్కే అటో కూర్చుంటే అయిపోద్దా? ఈరోజు తండ్రి పార్టీ ఫిరాయింపి ప్లేటు ఫిరాయించి ఒక దొంగగా గుర్తింపబడ్డాడు, ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి దొంగగా గుర్తింపబడ్డాడు. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్న ముచ్చట.
తర్వాత బిడ్డ కూడా ఈరోజు సైలెంట్ ఉండడంతోటి ఈరోజు వాళ్ళను గెలిపించినందుకు ఓటేసినందుకు మా చెప్పుతో మేమే కొట్టుకునేలా ఉన్నాం అనుకుంటూ ఆ యొక్క ప్రజలు బాధపడుతున్న తీరు, ఇట్లాంటి వాళ్ళని గెలిపించి ఉన్న పనుల్ని పోగొట్టుకున్నాం తప్ప కొత్త పనులకు శ్రీకారం చుట్టలేదు అనుకుంటూ ఈ తీరుగా వాళ్ళు బాధపడుతున్న తీరు మనకు అవుపడతా ఉంది. కానీ ఇక కడియం శ్రీహరి అటా ఇటా ఇటా అట, ఇక కేటీఆర్ గారు భలే చెప్తాడు. ఇక తాటికొండ రాజే అయితే అబ్బో ఇక ఆయన మాటలు చెప్పలేము. నువ్వు నువ్వు అదే అయితే రా బిడ్డ చూసుకుందాం, నువ్వు గావైతే నువ్వు రాజీనామా చేయనుకుంటా ఇటువంటి కొన్ని బూత్ వర్డ్స్ మాట్లాడుకుంటా అబ్బా ఒక రేంజ్లో ఆటాడుకున్నాడు. ఇక మనకు ఆ రాజకీయాలు ఏందో కానీ ఇక కడియం శ్రీహరి గారి పరిస్థితి ఇట్లా ఉంది, ఆటాడుకుంటుర్రు ఆయన అయితే.